సూపర్ స్టార్ మహేశ్ బాబు, దర్శకధీరుడు రాజమౌళి కాంబినేషన్లో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న వారణాసి సినిమాపై ప్రపంచవ్యాప్తంగా అంచనాలు ఏ రేంజ్లో ఉన్నాయో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. రీసెంట్గా జరిగిన గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్తో ఈ సినిమా హైప్ హై రేంజ్కి వెళ్ళింది. గ్లోబ్ అడ్వెంచర్ థ్రిల్లర్గా వస్తున్న ఈ సినిమా పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ క్రమంలో మహేశ్ బాబు వేసిన ఒక లేటెస్ట్ ట్వీట్ ఇప్పుడు నెట్టింటా వైరల్ అవుతుంది. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. నేడు రాజమౌళి కుమారుడు వారణాసి cinema executive producer S S Karthikeya పుట్టినరోజు. ఈ సందర్భంగా మహేశ్ బాబు సోషల్ మీడియా ద్వారా కార్తికేయకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలిపారు. కేవలం విషెస్ చెప్పడమే కాకుండా ఆయన పనితీరుపై మహేష్ కురిపించిన ప్రశంసలు ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. కార్తికేయను the silent man అని సంబోధించడం విశేషం. మేము నిర్మించే ప్రతి అద్భుతం వెనక ఉండే నిశ్శబ్ద శక్తి నువ్వే, హ్యాపీ బర్త్డే కార్తిక్ అంటూ మహేష్ ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. అంతేకాదు, అత్యంత కఠినమైన పనులను కూడా నువ్వు ఎంతో సులువుగా కూల్గా చక్కబెడతావో చూస్తుంటే నాకు ఎప్పుడూ ఆశ్చర్యం వేస్తుంది అని మహేష్ ఆకాశానికెత్తాడు. ముఖ్యంగా మొన్న జరిగిన గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్ నిర్వహణలో కార్తిక్ చూపిన పనితీరును మహేష్ పరోక్షంగా మెచ్చుకున్నట్లు అర్థమవుతుంది. ఈ ట్వీట్తో పాటు మహేష్ షేర్ చేసిన ఫోటో కూడా ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇందులో మహేష్ క్యాజువల్ లుక్లో క్యాప్ పెట్టుకుని చాలా స్టైలిష్గా కనిపిస్తున్నారు. పక్కనే కార్తికేయ ఏదో సీరియస్గా వివరిస్తుండగా మహేష్ దాన్ని ఆసక్తిగా వింటున్నారు. ఇది వారణాసి సినిమా లొకేషన్స్ లేదా ప్రొడక్షన్ పనుల సమయంలో తీసిన ఫోటో అని ఫ్యాన్స్ ఫిక్స్ అయిపోయారు. వారణాసి లాంటి గ్లోబల్ ప్రాజెక్ట్ను హ్యాండిల్ చేయడం అంటే మామూలు విషయం కాదు. రాజమౌళి విజన్ తెరపైకి రావడంలో, ప్రొడక్షన్ వ్యవహారాలను చక్కబెట్టడంలో కార్తికేయది కీలక పాత్ర. తండ్రి ఆలోచనలకు తగ్గట్లుగా ప్రపంచవ్యాప్తంగా సినిమాను ప్రమోట్ చేయడంలో కార్తికేయ ముందుంటున్నారు. గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్ సక్సెస్ వెనుక ఉన్నది కూడా ఈ Silent Man కష్టమే అని ఇండస్ట్రీ వర్గాలు అంటున్నాయి. ఇక ట్వీట్లో ఏముందంటే, the silent man behind everything we build. Happy birthday Karthik. Always amazed to see you hold the toughest pieces together with ease. Wishing you a great year onwards and upwards. బయట ఎక్కువగా కనిపించకుండా తన పని తాను చేసుకోపోయే కార్తిక్ను Silent Man అనడం వంద శాతం కరెక్ట్ అని నేటిజన్లు అంటున్నారు. మహేష్ ట్వీట్తో కార్తికేయ టాలెంట్ మరోసారి వెలుగులోకి వచ్చింది. వారణాసి టైటిల్ అనౌన్స్మెంట్ తర్వాత ఇంత పెద్ద కాంప్లిమెంట్ హీరో నుంచి రావడంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషీ అవుతున్నారు. మొత్తానికి మహేష్ బాబు వారణాసి టీం వర్క్ ఎలా జరుగుతుందో హింట్ ఇచ్చారు. మరి ఈ Silent Man ఆధ్వర్యంలో వారణాసి ఇంకెన్ని రికార్డులు బద్దలు కొడుతుందో చూడాలి. ఇకపోతే సినిమా విషయానికి వస్తే సూపర్ స్టార్ మహేశ్ బాబు, దర్శకధీరుడు రాజమౌళి వారణాసి మూవీ సాంగ్స్పై బిగ్ అప్డేట్ ఇచ్చారు Oscar winner music director Keeravani. Goa వేదికగా జరుగుతున్న International Film Festival of India ఈవెంట్లో పాల్గొన్న ఆయన ఇంట్రెస్టింగ్ కామెంట్స్ షేర్ చేశాడు. ఈ మూవీలో మొత్తం ఆరు పాటలు ఉంటాయని చెప్పారు కీరవాణి. అద్భుతమైన విజువల్స్కు గొప్ప బీజిఎం ఉంటుందని, ఇంతకు ముందు ఆడియన్స్ ఎవరూ ఎక్స్పీరియన్స్ చేయని మ్యూజిక్ ఉండబోతుందంటూ భారీ హైప్ క్రియేట్ చేశారు. ఇంతకు మించి తాను ఏమీ చెప్పలేనని అన్నారు. అలాగే తనపై ఎలాంటి ఒత్తిడి లేదని చెప్పారు. మనం ఏ పని చేసినా క్లారిటీ, నమ్మకం ఉన్నప్పుడు ఎలాంటి ఒత్తిడి, ఆందోళన ఉండదు.
ఏదైనా గందరగోళం ఉన్నప్పుడు మాత్రమే ఆందోళన కలుగుతుంది. నా విషయంలో ఎలాంటి గందరగోళం లేదు అని అన్నారు. ఈ మూవీ నుంచి ఇప్పటికే మహేశ్ బాబు రుద్ర క్యారెక్టర్ ఎలివేషన్కు సంబంధించిన సంచారి సాంగ్ రిలీజ్ చేయగా ట్రెండ్ అవుతుంది. అలాగే విలన్ కుంభా రోల్కు సంబంధించిన రణకుంభా పాటను సైతం రిలీజ్ చేశారు. ఇక నెక్స్ట్ ప్రియాంక చోప్రా మందాకిని పాత్రకు సంబంధించిన పాటను రిలీజ్ చేస్తారని అంతా భావిస్తున్నారు. ఇప్పటికే టైటిల్ గ్లిమ్స్లో బీజిఎం, త్రేతాయుగం, రాముడు సీన్ చూపించే టైంలో మ్యూజిక్ గూస్ బంప్ తెప్పిస్తుంది. మిగిలిన అప్డేట్స్ కోసం ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.